Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. అదేంటంటే ఆర్సీబీ విన్ అయింది అంటూ దానికి సంబంధించి వాళ్ళందరూ కలిపి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఎంజాయ్ చేస్తూ చూస్తున్నటువంటి క్రికెట్ మ్యాచ్కి సంబంధించిన వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ నిన్నే ఆర్సీబీ ఖచ్చితంగా విన్ అవుతుందంటూ ముందే ప్రిడిక్షన్ చెప్పేశారు Mukesh sir alias Rishi sir. అయితే ఈరోజు దానికి సంబంధించిన ఫుల్ వీడియోని పెడుతూ అందులో తను కూడా ఉన్నారు. ఆ వీడియోని పెడుతూ ప్రేక్షకులందరికీ కూడా దిల్ఖుష్ చేశారు. మళ్ళీ రీసెంట్గా చూసిన ఫొటోస్లో లాగే మళ్ళీ ఇంకొకసారి రిషి సార్ని చూసినందుకు ఫ్యాన్స్ అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక ఆర్సీబీ విన్ అయినందుకు రిషి సార్ వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఆర్సీబీ ఎప్పుడు విన్ అయినా బెంగళూరు వాళ్ళందరికీ కూడా అదొక పెద్ద పండగ, పెద్ద పార్టీయే. చాలామంది తమ సోషల్ మీడియా అకౌంట్స్లో ఆర్సీబీ విన్ అంటూ దానికి సంబంధించిన పిక్స్ పెడుతూ చాలా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉన్నటువంటి పిక్స్ అన్నింటినీ పెట్టారు. సో వాటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.